శేర్లింగంపల్లి మండలంలోని ఖానామెట్లో ఈదులకుంట చెరువును కాపాడాలని కోరుతూ గత కొంతకాలంగా సిపిఎం నాయకులు అనేక పోరాటాలు నిర్వహించారు. సిపిఎం నాయకులు శోభన్ ఫిర్యాదు మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. మాదాపూర్ డివిజన్లోని ఖానామెట్లో ఈదులకుంటను పూర్తి స్థాయిలో పరిశీలించి వాస్తవ వివరాలను అందజేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఖానామెట్ సర్వే నెంబర్ ఏడులో గల ఆరెకరాల ఐదు గుంటలలో విస్తీర్ణం గల ఈదులకుంటను ఓ రియల్ ఎస్టేట్ సంస్థ చెరువును పూడుస్తున్నారని, చెరువును వెంటనే కాపాడాలని కమిషనర్ రంగనాథ్ను సిపిఎం నాయకులు కోరారు. ఈ సందర్భంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ చెరువుల పునరుద్ధరణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, ఈదులకుంట చెరువును ఆక్రమణలు పూర్తిగా తొలగిస్తామని ఆయన అన్నారు.
పైకి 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 బంద్ చేసి ఇదంతా డైవర్ట్ చేసినాడు. చెరువునే మాయం చేసేసారు. చెరువు పోయింది.
మేము ఫస్ట్ వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఏమో ఇవన్నీ లేకుండా సార్, మళ్ళీ మట్టి పోసారు. మట్టి పోసి దాన్ని లెవెల్ చేసుకుంటూ వస్తాం.
ఈ నాలా డైవర్ట్ చేస్తాం. డైవర్ట్ చేస్తే ఆడ ఆడ మళ్ళీ ఇది ఉంటుంది, కల్వర్ట్ ఉంటుంది. ఇప్పుడు అదేనా మీరు అనేది? ఇది రెడీ
ఇదిగోండి, ఈ బ్యాగ్ చెట్లు కనబడుతుంది.
వాళ్ళ వాళ్ళు ఏమో అక్కడ ఏం మరి ఏమో తెలుస్తుంది కదా
మంచి అవుతుంది సార్. అది సార్, అది అది మన రికార్డ్ ప్రకారం అయితే ఉంది సార్. వచ్చి నుంచి కూడా ఇట్లా ఇట్లా కంప్లైంట్ వచ్చినప్పుడు చూసిన సార్ నేను కూడా. నేను కాంటాక్ట్ కానీ చూస్తే వాళ్ళు
ఇప్పుడు ఒకటే సర్వే నెంబర్ ఉంది అది మొత్తం.
ఒకటే survey number sir, survey number seven,
survey number ఏమో ఏడు, మిగతా దాంట్లో కొంత దాంట్లో బఫర్ లాగా ప్రైవేట్ ప్రైవేట్ శిఖం
మీరు ఎప్పుడు పెడతారో సర్వే మా వాళ్ళు వస్తారు, పెట్టి బౌండరీలు పెట్టండి.
సర్వే ఒకటి ఉన్ను ప్లస్ అసలు ఈ నాలా దీంట్లో ఓపెన్ చేసి మళ్ళీ ఈ చెరువు ఇదంతా ఇది పూడ్చిందా ఇదంతా?
నాలాలు కూడా దీంట్లో ఓపెన్ చేయాలి.
పూడ్చింది సార్, పూడ్చబట్టి సార్.
దీన్ని మళ్ళీ రీక్లెయిమ్ చేయాలి. పూడ్చిన వాళ్ళు వాళ్ళు అయితే కనుక చూద్దాం మనం, వాళ్ళే చేసి ఉంటే కనుక రేపు వాళ్ళ మీద మనం బుక్ చేసి ఇది వాళ్ళతో
మట్టి కూడా ఇప్పుడు నీళ్ళు.
సెక్యూరిటీ కూడా అక్కడే ఉంటుంది సార్. ఇప్పుడు